ఇది పంచాయతీ ప్రజలకి నమస్కారం. ఏమిటంటే, నిన్నటి దినము శేషంపల్లిలో సిదగొండ శ్రీరాములు ఏమి చెప్పినాడంటే, నేను స్కూల్కి అర్ధెకరా స్థలం ఇచ్చినానని ఒక రాసి ఫోటో పెట్టినాడు అంత లెక్క. కాబట్టి యా సర్వే నెంబర్లో ఇచ్చినావో శ్రీరాములు, అది రేపు అట్లా మళ్ళా పెట్టప్ప. అది ఎంత ఇచ్చినావు? అర్ధెకరా ఇచ్చినావు అని చెప్పినావు, ఎక్కడ? అది నీదా? కాదు, అది కోరే నాగన్నది. కోరే నాగన్న దాన్ని మీరు అప్పుడు మనకు పీపుల్స్ వార్ పార్టీ ఉండేది. అప్పుడు మీరంతా గ్రామం అంతా పోయి వాళ్ళని ఆశ్రయించింటే ఆయనకి వేరే తావా పట్టా ఇప్పించి అది గ్రామానికి హ్యాండోవర్ చేసినారు వాళ్ళు. దాంట్లోనే ఇంకా నువ్వు ఒకసారి కాకపోతే రెండు సార్లు సర్వేని పిలుచుకొచ్చి ఏడన్నా మూల ముక్క బయటకు పడుతుందేమో అని చేపిచ్చి మూల ముక్క బయటకు పడింటే కూడా నువ్వు 1000కి 1500 కూడా వేరే వాళ్ళకి అమ్ముకున్నావు. కానీ నువ్వు ఎక్కడ ఈలేదప్ప, ఊరికే ఎంత నువ్వు అదే ఎంత అర్ధ ఎకరా ఇచ్చిపెట్టినాడంటే ఎంత అని అనుకుంటారు, ఈలేదు. కాబట్టి నువ్వు అట్లంతా చెప్పు, ఏమనుకుంటారు, బుసు అంతా బాగా ఇచ్చినాడప్ప ధర్మాత్కుడు అని అనుకుంటారు. అట్లా బుసులు చెప్పుకొని నువ్వు ధర్మాత్కుడు అయ్యేది పద్ధతి కాదు. ఇచ్చింటే చెప్పు. కానీ మళ్ళా ఏమన్నావు, మైకులు పట్టుకొని మాట్లాడతాడు కానీ ఆయన ఒక నాటకశాల దగ్గర కొంచెం స్థలం ఉంది, అది ఇమ్మంటే ఈలేదు అన్నావు. ఎవరిదైనా స్థలమే, నీదైనా స్థలమే, నాదైనా స్థలమే, మూలుడైనా ఒకటే, జానడైనా ఒకటే. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా ఇట్లే గ్రామీణ స్థలము ఆక్రమించుకున్నారు. నేను అదే రకంగానే ఆక్రమించుకున్నా. ఇప్పుడు నేను సిద్ధంగా ఉండా దాన్ని విడిచిపెట్టేదానికి. నేను చెప్తా కొన్ని, అవి విడిపిస్తావా? నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉండా. అందరికీ అవసరమే, 10 మందికి ఉపయోగపడేదాన్నే నువ్వు చెప్పినావు, నేను 10 మందికి ఉపయోగపడేదాన్నే చెప్తా. దాన్ని విడిపించు, నేను సంతోషంగా దీన్ని విడిచిపెడతా. నేను కూడా గ్రామంలోకి పోయి నీకోసరమో ఇంకొకరి కోసమో నేను పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఎవరు నిలవని నేను ఓట్లు అడిగేవాడిని. కాబట్టి నేను విడిచిపెడతాను. నేను చెప్పింది నువ్వు విడిపియాల. నాదైతే ఇడమనేది ఒక కాదు, నువ్వైతే ఇంకొకరిదైతే ఇడసద్దు అనేది కాదు. అట్లా ఇడిపి నేను ఇడిపించేకి సిద్ధంగా ఉండా, ఇడిచేకి. ఓకే.